ஹ்ரீமாத்திரய நம ஜெயகுரு ஜெயகுதய நம ஓம் கங்கணபே நம யாசரபூதிஷு மாதப்பேணித நமஸை நமஸை நமஸ்த் மகா காலி நமோ நம க்ளீ கிருஷ்ணாய் ஸ்ரீ கிருஷ்ண பரபிரம்மணை பரஞ்சே நமோ நம ஓம் நமவய சிவாரு நம அருணாச்சலேஸ்வரா நமோ நம ஜெயகுதய நம ஐன் சரஸ்வத்தே நம வாக்தவியே நமோ நம மாத பித்திருஷிபோ நமோ நம యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతులు మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ఫలితాలంతా కూడా ప్రభావం మీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అతిచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చ స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి ఇచ్చే శుభ ఫలితాలు అత్యంత రాజయోగాలు విపరీత రాజయోగాలు అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి వృక్షశాస్త్ర ప్రకారంగా ఏ మొక్కల్ని నాటడం వల్ల ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని వీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన కుంకుమార్చన విధానం ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వేత మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల అందరికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు అతిచారంలో మార్పు ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలియక అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి జాతులకు ప్రధానంగా గోచార రీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మార్పు వలన ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా మార్పు జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా అదృష్ట యోగం ఇచ్చే విధంగా ఆకస్మిక ధన లాభం అత్యంత రాజయోగం ఇచ్చే విధంగా మారబోతున్నారు కర్కాటక రాశి జాతకులు ప్రధానంగా మీకు బృహస్పతి రాశిలో మార్పు వలన మీకంతా కూడా రాజయోగం కలగబోతుంది కనీసం మీకంతే ఒక సంవత్సరం వరకు ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా యోగకరంగా ఉంటుంది ఆరు నెలల వరకు అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది కావున మీకంతా కూడా అదృశ్య యోగం కలిసి రాబడుతుంది ప్రధానంగా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం వివాహ ఆది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో ఆనందమైన జీవితం జీవించడానికి బంధుమిత్రుల సహాక సహకారాలీ కూడా లభించడానికి బంధుమిత్రుల యొక్క ఆదరణ లభించడానికి మిత్రుల యొక్క మంచి ఆదరణ లభించడానికి మిత్రుల యొక్క సలహాలు తీసుకోవడం వల్ల మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా శనగలు దానం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా దానాలు చేసుకోవడం వల్ల శనగలు ఉలవలు దానం చేసుకోవడం ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణార్థం మీరు చేసుకున్న దానాలు ఏంటిదంటే శనీశ్వరు ప్రీతికరంగా నల్లణువులు దానం చేసుకోవాలి శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్రు దానం చేసుకోవాలి బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు జన్మజాతకంలో బృహస్పతి దోషం ఉంటే కనుక పరిష్కారం జరుగుతుంది అలాగే ఒక రాహు గ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది ప్రధానంగా మీకంతా కూడా విదేశంలో మంచి ఉద్యోగాలు లభించాలంటే కనుక రాహు గ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఛండీ హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికారుతులు ఆచరించడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా అఖండ లాభాలు గణించడానికి వ్యాపారంలో విస్తారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది వ్యవసాయదారులు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయాలి ప్రతినిత్యం కూడా ఎవరైతే దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల అఖండ లాభాలు గణించడానికి అష్టలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా ఈ యొక్క ఉలవలు శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టి గోమాతకు నిత్యం సమర్పిస్తూ ఉంటే కనుక అదృష్టయోగం సిద్ధిస్తుంది పచ్చిక తెలగపిండి గ్రాసం గోంగూర కానీ ఈ యొక్క తెలగపిండి కానీ గోమాతకి నిత్యం సమర్పిస్తూ ఉండడం ఈ యొక్క ద్రవ్యాలంతా కూడా నానబెట్టి అంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల అదృష్టయోగం యోగం సిద్ధిస్తుంది కామధేనువు స్వరూపం ఉన్న గోమాత పంచగావ స్వరూపం అని చెప్పేసి అంటారు సకల దేవతలంతా కూడా గోమాత స్థిర నివాసంగా ఉంటారు గోమాతను ఆశ్రయించి స్థిర నివాసంగా ఉంటారు ఎవరైతే గోమాత యొక్క సేవ నిత్యంగా చేసి ప్రదక్షిణాలు ఆచరించడం పుష్ఠభాగం దగ్గర మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది ఈ యొక్క పుష్పభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం ఆ తోకతోటి అంతా కూడా మన శిరస్ మీద అంతా కూడా తిరిగే విధంగా నమస్కారం చేసుకోవడం అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు అంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగ్ఞ విగ్రహంగా ప్రధానంగా బృహస్పతి మార్పు వల్ల మీకంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించండి అదృష్ట యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవీ అంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ శరణవరాత్రులంతా కూడా ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క ఆశ్వేత మాస శుద్ధ పాడ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా దేవీ నవరాత్రుల భాగంగా పాడ్యం నుంచి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వేద మాస శుద్ధ పాడ్యం పాఠ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాలా త్రిపతిధర దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకార తోటి సాము యొక్క తోటి ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది మరియు అమ్మవారికి రెండో అవతారంగా ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున గాయత్రి దేవి అవతారం శ్రీ గాయత్రి దేవి అవతారంతో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది మరియు ఇరవై నాలుగో తారీఖున ప్రధానంగా బుధవారం రోజున అన్నపూర్ణాదేవి అవతారం ప్రధానంగా ఈ యొక్క శాకాంబర దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా గురువారం రోజున ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది శుద్ధ చౌతి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాయని దేవి అవతారం ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవి నవరాత్రులు అంతా కూడా చూసుకుంటే పదకొండు అవతారాలు వస్తాయి ఈసారి మనకంతా కూడా చూసుకుంటే గనక ఒక అవతారం పెరిగింది అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేత చూద్ద పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది శుక్రవారం రోజున మహాలక్ష్మి దేవి అవతారం మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా త్రిపురసం దేవి అవతారం అంతా కూడా ఇరవై ఏడో తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున శుష్ట షష్ఠి మహాచండీ అవతారం ఇరవై ఎనిమిదవ తారీఖు మహాచండీ అవతారం షష్ఠీ తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూలా నక్షత్రయుక్తంగా సరస్వ దేవి అవతారం అంతా కూడా ఇరవై తొమ్మిదో తారీఖు రోజున చేసుకోవడం జరుగుతుంది మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వ అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు సరస్వదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజనే చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా సరస్వ దేవి పూజ బాలులతోటి ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పట్టణం అంతా కూడా చేయించడం ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షం లభించాలి ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి విద్యలో మంచి ఉన్న ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలి అని చెప్పేసి నీకు పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది సరస్వతి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం అమ్మవారికి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క ముప్పై తారీఖు రోజున అంతా కూడా సంభవించింది దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమి తేదీ రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున మీరంతా కూడా పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం గాజులు సమర్పించడం విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు సువాసని దేవి పూజ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఇక్కడ ఒకటో తారీఖు రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది ప్రధానంగా మహిషాసర మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది ఆ రోజునంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా మహిషాసునర్ధనీ అవతారం రోజున విశేషంగా యజ్ఞాతికృతులు ఆచరించుకోవడం అక్కడమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పశుపు కొమ్మల మాలకు కానీ విశేషమైన మాలలంతా కూడా తామర పొలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల మల్లె పొలతో అర్చన విధానం చేయడం వల్ల లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించడం సహస్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ సహస్రనామాలతో పారాయణం చేసుకోవడం కుంకుమార్చనంతా కూడా సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ ఈ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలో అంతా కూడా అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి అంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా ఇక్కడ రెండవ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిథి రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది అక్టోబర్ రెండవ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం అమ్మవారికి అంతా కూడా దశమి తిథి రోజున సాయంకాల వీలులో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా అంతా కూడా ఆచరించడం శ్రవణ నక్షత్రయుక్తంగా సమయంలో అంతా కూడా శ్రమి వృక్షానికంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు శమీవృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది ఎందుకు చేస్తూ ఉంటారు అంటే కనుక శమీవృక్షం అంతా కూడా విజయాన్ని ప్రధాని చెప్తూ ఉంటారు ప్రధానంగా వృక్షానికి అంతా కూడా విజయదశమి లగ్నం అనేది విజయ లగ్నం అనేది ఉంటుందన్నమాట సాయంకాల వెళ్ళలో సంభవిస్తూ ఉంటుంది ఆ సమయంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి ఏ కార్యాన్ని మొదలు పెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క శమీ వృక్షాన్ని పూజ చేయడం ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్ష కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది చరన్నవరాత్రుల పూజలో భాగంగా దశమి తేదీ రోజునంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది ఆ శోభయాత్రలంతా కూడా సాముద్రికమైన నృత్యాలతోటి గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రతనం చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా హారతలంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా మహా అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొడం అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చే చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి మీ దేవాలయ ప్రాంగణంలో కానీ మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన కుంకుమార్చన విధానం కానీ పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి జగన్మాత అనుగుణం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల అక్కడమైన సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెట్టడానికి మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేష లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన శుభ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమాత